యూరప్లోని Belgium లో కార్మికులు జరిపిన సమ్మెతో దేశం స్తంభించిపోయింది. ఈ జాతీయ సమ్మెతో రవాణా, ప్రభుత్వ కార్యకలాపాలు పూర్తిగా నిలిచిపోయాయి. ఎయిర్పోర్ట్స్ మూతపడ్డాయి. యూరప్లో రెండో అతిపెద్ద ఓడరేవు యాంట్వెర్పన్లో షిప్పింగ్ ఆగిపోయింది. ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా నాలుగు కార్మిక సంఘాలు ఈ సార్వత్రిక సమ్మెకు పిలుపునిచ్చాయి. రాజధాని బ్రసెల్స్ లో లక్షకు పైగా కార్మికులు భారీ ప్రదర్శనను నిర్వహించారు. మన హక్కుల కోసం మన పోరాటమని నినదించారు. ర్యాలీని పోలీసులు అడ్డుకోవడంతో ఉద్రిక్తతంగా మారింది. పోలీసులు వాటర్ ఫిరంగులు, టియర్ గ్యాస్ ను ప్రయోగించారు. అయితే దీంతో అనేక మంది కార్మికులు గాయపడ్డారు. అనేక మందిని అదుపులోకి తీసుకున్నారు. ఈ సమ్మెలో టీచర్లు, స్టూడెంట్స్, జైళ్ల సిబ్బంది, పోస్టల్ కార్మికులు, నౌకా సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఇక ఈ సమ్మెకు ప్రధాన కారణం ప్రభుత్వం ప్రజా సంక్షేమాన్ని తుంగలో తొక్కటమే. ప్రధాని బార్డర్ డి వేవర్ ఎన్నికల ప్రచారంలో ప్రజలపై భారం తగ్గిస్తానని ప్రచారం చేశారు. అయితే ప్రధాని అయ్యాక వెల్ఫేర్ కు కోతలు పెడుతున్నారు. కార్మికుల పెన్షన్లను తగ్గించే సంస్కరణలను తీసుకువచ్చారు. పెన్షన్ వయోపరిమితిని అరవై ఏడేళ్లకు పెంచడం, పెన్షన్ పొందేందుకు అదనపు రోజులు పనిచేయాలని ప్రతిపాదించడం అన్యాయమన కార్మిక లోకం మండిపడుతోంది. బడ్జెట్ లోటు పేరుతో కార్మికుల సంక్షేమానికి కోతలు పెట్టడం సరికాదని అంటున్నారు. ప్రభుత్వం దిగిరాకపోతే మరిన్ని సమ్మెలు తప్పవని హెచ్చరించారు. కార్మికులు సామాజిక వ్యతిరేక మితవాద చర్యల ఉపద్రవాన్ని ఎదుర్కొంటున్నారని, ప్రభుత్వం ఎల్లప్పుడూ కార్మికులని టార్గెట్ చేస్తోందని కార్మిక నేతలు విమర్శించారు. ఇక Belgium లో కార్మిక సమ్మెలకు పెద్ద చరిత్రే ఉంది. వాటిలో పంతొమ్మిది వందల అరవై నుండి పంతొమ్మిది వందల అరవై ఒకటి మధ్య జరిగిన సమ్మె చరిత్రలో నిలిచిపోతుంది. నాటి ప్రభుత్వం ప్రవేశపెట్టిన యూనిటరీ లా అనే కాఠిన్య చర్యల ప్యాకేజ్ ఈ సమ్మెకు దారితీసింది. ఈ చట్టం వల్ల కార్మికుల కొనుగోలు శక్తి తగ్గింది. వేతనాలు, పెన్షన్ల కోతకు గురయ్యాయి. పన్నులు పెరిగాయి. కార్మికుల పని పరిస్థితులు ప్రమాదంలో పడ్డాయి. ఈ సమ్మెలో ఏడు లక్షల మంది కార్మికులు పాల్గొన్నారు. ఫలితంగా దేశంలో పెద్ద ఎత్తున పారిశ్రామిక ఘర్షణలు చోటు చేసుకున్నాయి. ఈ సమ్మె వల్ల Belgium సామాజిక చరిత్రలో తీవ్రమైన వర్గ ఘర్షణ ఏర్పడింది.